Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? రోజులైంది కదా మన ఛానల్లో ఏ అప్డేట్ వీడియోస్ రాక. ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్ ఏంటంటే చాలా ఉన్నాయి. కాకపోతే ఇందులో ఒక సాడ్ న్యూస్ ఏంటంటే రీసెంట్గా ఒక అతను మెడికల్ ఫెసిలిటీస్ అంటే మనకు నియర్ బైలో కానీ ప్రాపర్గా లేక ఒక అతను చనిపోవడం జరిగింది ఇక్కడ మన దగ్గర ఎయిటీ సెవెన్ బ్లాక్లో. దగ్గర ఉన్న అడ్మిన్స్ వీళ్ళందరూ ఉన్నారు కదా, ప్రెసిడెంట్ వాళ్ళు, వాళ్ళందరూ కలిసి మన లోకల్ ఏరియా చైర్మన్ దగ్గరికి వెళ్ళిరండి. వెళ్ళి అంబులెన్స్ గురించి మాట్లాడారు. ఎందుకంటే మనకు మనకి ఇక్కడున్న పబ్లిక్కి ఇక్కడున్న స్ట్రెంత్కి అంబులెన్స్ ఒక్కటి రెండు కంపల్సరీ ఇక్కడ కంపల్సరీ ఉండాలి గవర్నమెంట్ నుంచి. బట్ గవర్నమెంట్ ఏ ఫెసిలిటీ ఇంకా అలొకేట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళు అంటే ఎక్స్ ఎక్స్ గవర్నమెంట్ నుంచి ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళు అలొకేట్ చేస్తున్నారు. కాకపోతే మెయింటెనెన్స్ అంతా వచ్చేసి మనమే చేసుకోవాలి. వాళ్ళకి మనీ కానీ డ్రైవర్ ఏమంటారు శాలరీ కానీ అవన్నీ మనమే చూసుకోవాలి. అదొకటి. ఇంకొకటి లాస్ట్ టైం జరిగిన ప్రెసిడెంట్ మీటింగ్లో ఏంటంటే మనకి గ్రేవ్ యార్డ్స్కి, రేషన్ షాప్కి ఇవన్నిటికీ ప్లేస్ ఉంది కదా, ఇవన్నీ అంటే వాటికి పర్మిషన్స్ అనేవి ఇస్తున్నారంట. ఇంకొకటి ఏంటంటే ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారంట. వాటర్ బిల్లు జీరో బిల్ కావడానికి దానికి కూడా మీటింగ్లో మాట్లాడారు. అది కూడా ఫాలో అప్ చేస్తామని అన్నారు. మన దగ్గర ఏవైతే కాంప్లెక్స్ ఉన్నాయి కదా షాప్స్, వాటికి కూడా ఆక్షన్ జరుగుతుందంట తొందరలోనే. వాటి కోసం కూడా మాట్లాడుతున్నారు. స్కూలు, అంగన్వాడీ ఏవైతే లోకల్ నీడెడ్ అంటే బేసిక్ నీడెడ్స్ ఉన్నాయో వాటికి కూడా ఇక్కడ ప్లేస్ ఉంది కదా, అక్కడ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తామని అన్నారు. ఒక కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. దేని గురించి అని పర్టికులర్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు, బట్ దాని గురించే కావచ్చు. ఇక్కడ లోపలైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది మనకు సెక్టార్ వన్ సెక్టార్ టూ ఏరియాలో మనం చూసుకుంటే. మనకి ఇక్కడ మీటింగ్స్ జరిగినప్పుడు కానీ ఆఫీసర్స్ వచ్చినప్పుడు కానీ వస్తున్నారు అంటారు కదా, అందరూ కలిసి ఏం ఏం అడగాలి అంటే మనకు బేసిక్ ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయమని. ఎందుకంటే అందరూ వచ్చి ఇక్కడ ఉంటున్నప్పుడు వాళ్ళకి బేసిక్ నీడ్స్ అనేటివి ఫుల్ఫిల్ అవ్వాలండి. లేకుంటే ఎవ్వరు కూడా ఇక్కడ వచ్చి సర్వైవ్ అవ్వలేరు. వర్క్ లేదు ఏం లేదు అని చాలామంది బాధపడుతున్నారు కదా. అంటే షాప్స్, చిన్న చిన్న షాప్స్ కానీ, మెడికల్ ఫెసిలిటీస్ కానీ, స్కూల్స్ కానీ, పిల్లలకి పెట్రోల్ పంప్ కానీ, ఇలాంటివి చిన్న చిన్నవి అన్నా కానీ ప్ర ప్రజలకు అందరికీ ఉండాలి కదా అందుబాటులో ఆల్ the time. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఏ ఎమర్జెన్సీ ఉంటుందనేది చెప్పలేం కదా. ఇంక ఇది కాకుండా చెప్పాలంటే నెట్వర్క్ అసలు అయితే ప్రాపర్గా ఉండనే ఉండదు మనకు కొన్ని బ్లాక్స్లలో. ఇలాంటివి మీరు కూడా ఎవరినన్నా ఫేస్ చేస్తున్నారా ఇక్కడికి వచ్చిన తర్వాత నెట్వర్క్ ఇష్యూస్ అనేది? మా బ్లాక్లో అయితే అసలు విండో నుంచి చేతి బయట పెట్టాల్సి వస్తుంది లిటరలీ చెప్పాలంటే. అసలు నెట్వర్క్ వన్ పాయింట్ కూడా నెట్వర్క్ రాదు. కంప్లీట్ వైఫై పైన డిపెండ్ అయ్యి ఉండాలి. ఇక్కడ అందరు డిఫరెంట్ డిఫరెంట్ కమ్యూనిటీస్ గురించి నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ గ్రేవీస్ అనేటివి అంటే కట్టిస్తామని చెప్పేసి అంటున్నారు. చూడాలి అవి కూడా ప్రాసెస్ ఎప్పటి వరకు అవుతాయి, ఎన్ని రోజులలో అవుతాయి, ఎంతవరకు అవుతాయి అనేది ఇంకా కూడా ఏం చెప్పలేము. ఎందుకంటే మన గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్స్ కూడా రావట్లేదు. ఏవైతే మనం మెయింటెనెన్స్కి అమౌంట్ పే చేస్తామో వాటి నుంచే ఇవన్నీ ఏ వర్క్ చేయించాలన్నా మోస్ట్లీ మోస్ట్లీ దాని నుంచే జరుగుతుంది. లేదు అని గవర్నమెంట్ ఏదైనా ఫండ్ ఇస్తే ఇంకా చెప్పలేము. గవర్నమెంట్ ఫండ్ ఇవ్వకపోతే మాత్రం మోస్ట్లీ మన డబ్బుల నుంచే జరుగుతుంది కావచ్చు. Hope you like this video. Thanks for watching.